నమస్కారం సార్.
నమస్తే.
సార్, pawan kalyan గారి చేతికున్న రెండు ఉంగరాల గురించి ఇప్పుడు బాగా చర్చ నడుస్తుంది సార్. అదేంటంటే రెండు ఉంగరాలు, ఒకటి తాబేలు ఉంగరం, ఇంకోటి నాగుపాము ఉంగరం అని అంటున్నారు. మరి ఈ ఉంగరాలు ఎందుకు పెట్టుకున్నారు, వీటికున్న స్పెషాలిటీ ఏంటి, దీనిపై మీ ఒపీనియన్?
యా, నాగ ప్రతిమ, తాబేలు ప్రతిమ, ఈ రెండు ఉంగరాలు ఆయన కుడి చేతికి పెట్టుకొని ఈ మధ్య ఎక్కడ చూసినా అవి మరి కావాలనే అవి కనబడేట్టుగా చేతులు ఎత్తున్నాడా లేకపోతే అలవాట్లో చేస్తున్నారా కానీ విపరీతంగా ఆయన ఫోటోలు ఎక్కడ చూసినా ఇంటర్నెట్లో అవే ఉన్నాయి ఉంగరాలు. ఆయన ఇట్లా చూపిస్తూ ఉన్నాడు అంటే మేబీ ఆయన కనిపించేట్టుగా దాని మీద ప్రచారం చేసుకుందామని ఆయన ట్రై చేస్తున్నాడా తెలియదు. ఏదేమైనా ఆయన ఉంగరాలు అయితే బాగా పాపులర్ అయినాయి, అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. మామూలుగా ఇంతకు ముందు కూడా ఆయన ఉంగరాలు పాపులరే, కానీ ఇప్పుడు ఏంటంటే ఈ రెండు అది పనిగా కనిపిస్తున్నాయి. ఒక ఒక వేళ్ళేమో నాగప్రతిమ, ఇంకొక దాంట్లో ఏమో తాబేలు ప్రతిమ. సో వీటి ఎందుకు పెట్టుకున్నాడు ఈయన ఏంటి అన్న చర్చ నడుస్తుంది. సో ఒక జ్యోతిష్యుడు దీని మీద చెప్పాడు. ఇదేంటంటే pawan kalyan జాతకం అంటే నైన్టీన్ సెవెంటీ వన్లో పుట్టాడు ఆయన, సెప్టెంబర్ సెకండ్న. ఆయన జాతక రీత్యా రెండు రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆయన జాతకంలో. ఒకటి కుజరాహు సంధి సమస్య, రెండోది రాహుకేతువుల దోషాలు. ఈ రెండు ఉన్నాయి. ఈ ఎందుకంటే ఆయన మకర రాశి, మకర రాశిలో కుజుడు, రాహువు, చంద్రుడు ఉన్నారు. యాక్చువల్గా అయితే చంద్రమంగళ యోగం ఆయనకు ఉంది. అయినప్పటికీ ఆ యోగాన్ని దెబ్బతీసే విధంగా కుజరాహు సంధి ప్రభావం ఉంది. ఈ కుజరాహు సంధి ప్రభావం పోవడం కోసం ఈ సర్ప ప్రతిమ ఉంగరం పెట్టుకుంటే కుజరాహు ప్రభావం పోతుందనేది జ్యోతిష్శాస్త్రం చెబుతుంది. అందుకని ఈ కుజరాహు సంధి ప్రభావం పోవడం కోసమే ఆయన ఈ నాగబంధం అంటారు ఆ ఉంగరాన్ని, ఈ నాగబంధంని పెట్టుకున్నాడు ఆయన. ఇది ఎప్పటి నుంచో ఏన్షియంట్ కాలం నుంచి కూడా నాగబంధం అనేది పెట్టుకుంటారు అనేదాన్ని ఆయన ఎక్స్ప్లెయిన్ చేశాడనమాట. సో దీనివల్ల ఏంటంటే ఈ కుజరాహు సంధి ప్రభావం పోతుంది. ఎటువంటి కుటుంబ సమస్యలు ఉన్నా, నరఘోష, నరదృష్టి, రాజకీయ ఇబ్బందులు ఉన్నా కూడా ఇది తొలగిపోతాయి. అందుకనే ఈయన పెట్టుకున్నాడు. ఇది యాక్చువల్గా మన సద్గురు జగ్గి వాసుదేవన్ ఉన్నాడు కదా, ఆయన ఈషా ఆశ్రమంలో కూడా ఇవి చాలా ప్రముఖంగా అమ్ముతారు తయారు చేసి అవి. అందువల్ల అక్కడ కూడా విపరీతమైన డిమాండ్ ఉంటుంది వీటికి, దాని మీద కూడా విపరీతమైన ప్రచారం ఉంటుంది. ఇది అన్ని రంగాలలో వాళ్ళు కూడా పెట్టుకుంటూ ఉండారు. ఈ మధ్య బాగా పెరిగింది, ఇదొక పెద్ద మార్కెట్ కూడా అయింది అనేది కొంతమంది చెప్తున్నారు. ఈయన ఈ జ్యోతిష్యుడు చెప్పింది అయితే ఇందాక చెప్పినట్టుగా ఈయన కుజరా ఈ కుజరాహు యొక్క సంధి ఏదైతే ఉందో దాని ప్రభావం నుంచి బయటపడడానికి ఈ నాగబంధం ఉంగరాన్ని ఆయన పెట్టుకున్నాడు అనేది చెప్తారు. యాక్చువల్గా ఈ నాగు పాము ఏదైతే ఉందో, ఈ ఈ నాగసర్పం కావచ్చు, పాము కావచ్చు, ఇది ఎప్పటి నుంచో ఉంది. అన్ని నాగరికతల్లో కూడా ఉంది. ఈజిప్ట్లో కూడా అక్కడ రాజు వీటిని ధరించడం, నాగ ప్రతిమల్ని ఇది చేయడం అనేది ఉంది. నాగప్రతిమకి రీబర్త్కి, తర్వాత ఫెర్టిలిటీకి ఇవన్నీ సింబల్గా ఉంటుంది. సో అందువల్ల మనకి ఏదన్నా చెడు ఇది ఉంటే అది ఇది తొలగిస్తుందని చెప్పి ఇటు ఈజిప్షియన్ నాగరికత కానీ అటు మాయన్ నాగరికత అంటారు మన లాటిన్ అమెరికా దేశాలు వీటికి సంబంధించిన ఈ మాయన్ నాగరికత మైథాలజీలో కూడా దీనికి చాలా ఇంపార్టెన్స్ ఉంది. అట్లాగే మన దేశంలో కూడా ఉందని. అయితే నాగా పాముల్ని, నాగా దేవతల్ని పూజించేది ఎప్పుడు వచ్చింది అంటే హిస్టోరియన్స్ కోశాంబి లాంటి చరిత్రకారులు చెప్పేది ఏంటంటే వైదిక మతం అనేక ఇతర ఇండిజినస్ మతాలు అంటారు, అంటే స్థానిక సంస్కృతుల్ని తన లోపలికి కలుపుకునింది. అది ఒక్కొక్కసారి కింది స్థాయిలో కలుపుకుంటుంది, ఒక్కొక్కసారి పై స్థాయిలో కలుపుకుంటుందని కోశాంబి చెప్తాడు. కింది స్థాయిలు అంటే నీకు అనుచరులుగా బానిసలుగా చేసుకుంటుంది, పై స్థాయిలు అంటే నీతో సంబంధాలు కలుపుకుంటుంది, నీతో ఒప్పందాలని కుదుర్చుకుంటుంది ఆ పద్ధతిలో. అలాగా వైదిక మతం నాగా ట్రైబ్స్ని కలుపుకున్నప్పుడు ఆ నాగా ట్రైబ్స్ పూజించే సింబల్స్ వైదిక మతంలో ఉండే దేవుళ్ళకి వచ్చి చేరాయి. అంటే అంతకుముందు శివుడి మెడలో పాము లేదు. ఈ నాగా ట్రైబు వైదిక ట్రైబులకి వైదిక మతంలోకి కలిసినప్పుడు నాగా నాగపాము వచ్చి శివుడి మెడలో చేరింది. అంతకుముందు చూసుకున్నప్పుడు మన వేదాల్లో శివుడిని వర్ణించినప్పుడు నాగపామును ఎక్కడా వర్ణించలేదు. దాని తర్వాత వచ్చి చేరింది అనేది చాలామంది చరిత్రకారులు చెబితే. సో అలాగా భిన్న మతాలు వస్తున్నప్పుడు భిన్న దేవుళ్ళు కూడా రూపాల్లో మార్పులు వస్తుంటాయి. అలాగా ఇది వచ్చిందనేది చరిత్రకారులు చెప్తున్నారు. ఏదేమైనా నాగ ప్రతిమ ఉంగరం అనేది ఇవాళ వెరీ పాపులర్. ఈ మేబీ pawan kalyan కూడా ఈ జాతకాలు ఈ మూఢనమ్మకాలు పిచ్చి బాగా ఉంది, దానివల్ల ఆయన ఇవన్నీ వేసుకున్నాడు అనేది అంటున్నారు. ఇక రెండవది తాబేలు. తాబేలు అంటే మనకు తెలుసు కూర్మావతారం అంటారు. మహావిష్ణువుకి దశావతారాలలో తాబేలు కూడా ఒకటి. సో అందువల్ల తాబేలు అనేది లక్ష్మీదేవికి ఈక్వల్ అని కూడా చెప్తారు. ఎందుకంటే తాబేలు కూడా లక్ష్మీదేవిలాగే నీటిలో నుంచి వచ్చింది కాబట్టి, లక్ష్మీదేవి కూడా నీటిలో నుంచి వచ్చింది, తాబేలు కూడా నీటిలో నుంచి వచ్చింది కాబట్టి తాబేలు కూడా వెరీ పవర్ఫుల్. అందువల్ల తాబేలు కూడా ఏంటంటే ఈ కూర్మావతార ఉంగరం అనేది ఎదుగుదలకు, అధికారానికి, ప్రజాకర్షకు ప్రజాకర్షణకు సింబాలిక్గా ఉంటుంది. సో ఇది ఎదుగుదలకు ఉపయోగపడుతుంది, రాజకీయంలో నీకు పైకి పోవడానికి ఉపయోగపడుతుంది, రాజకీయ అధికారం రావడానికి ఉపయోగపడుతుంది, అలాగే ఏ విషయంలో అయినా నీ గ్రోత్కి ఈ తాబేలు ఉంగరం ఉపయోగపడుతుంది అనేది జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. చివరికి చైనీస్ అస్ట్రాలజీ ఏదైతే పెంగ్షుయి అంటారు కదా, వాస్తు, చైనీస్ వాస్తు, సో దాంట్లో కూడా ఈ తాబేలు ఉంగరాన్ని లాంగివిటీకి అంటారు. లాంగివిటీ అంటే ఎక్కువ కాలం బతకడానికి, లాంగివిటీకి, తర్వాత వెల్త్కి, సంపదకు ఇది సింబల్గా వాడుతున్నారు అనేది చెప్తున్నారు. సో ఈ ఈయన ఈ రాహుకేతు దోషాల ప్రభావం నుంచి బయటపడడానికి కూడా pawan kalyan వాడుతున్నాడు అనేది జ్యోతిష్యులు చెప్తున్నారు. అయితే ఇటు వైసీపీ కానీ ఈరోజు సాక్షిలో కూడా ఒక కామెడీగా వచ్చింది ఒక ఆర్టికల్ లాంటిది. అందులో ఏంటంటే pawan kalyan ఒక బురకా వేసుకొని ఒక చిలక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్తాడు. ఆ చిలక జ్యోతిష్యుడు ఇతన్ని గుర్ బురకా అంటే అమ్మాయి అనుకొని మీలో కొంత మగ లక్షణాలు కూడా ఉన్నాయండి, సో మీరు మీకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అది ఇది అని చెప్తాడు. మరి ఇవి పోవాలంటే ఏం చేయాలంటే మళ్ళీ వాడు చిలకని అడుగుతాడు. సలోమినా ఏదో చిలక పేరు, సలోమి సార్కి ఇంకో కార్డు ఇవ్వంటే ఆ కార్డులో నాగబొమ్మ, ఈ తాబేలు బొమ్మ ఉంటాయి, ఈ ఉంగరాలు పెట్టుకోమని ఆ చిలక జ్యోతిష్యుడు చంద్ర ఈ పవన్ కళ్యాణ్కి చెప్పాడు. సో చిలక జ్యోతిష్యుడు రెండు వేలు ఇచ్చేసి అప్పటి నుంచి ఉంగరాలు వేసుకుంటున్నాడు అని వాళ్ళు సెటైరిక్గా ఒక పీస్ రాశారు. ఇక వైసీపీ వాళ్ళేమో ఇతను పాము బొమ్మ ఎందుకు పెట్టుకుంటాడంటే పాము బుస వదులుతుంటుంది, స్కిన్ మారుస్తూ ఉంటుంది, ఇతను కూడా పాము లక్షణాలు ఉన్నాయి, ఇతను కూడా స్కిన్ మారుస్తూ ఉంటాడు, అంటే పార్టీలు మారుస్తూ పిల్లలు మారుస్తూ ఉంటాడు, అందుకని సూట్ అయిందని వీళ్ళు చెప్తున్నారు. ఏదేమైనా రాజకీయ నాయకులందరికీ కూడా రకరకాల మూఢనమ్మకాలు ఉంటాయి. ఇంకా సినిమా వాళ్ళకి చాలా ఎక్కువ ఉంటాయి. కొంతమంది మనం ఐదేళ్ళకి పది ఉంగరాలు పెట్టుకునే బ్యాచ్ కూడా మనకు కనబడుతుంటారు. సో ఈ మధ్య కాలంలో ఇవి పెరిగాయి. ఎందుకంటే ఒకటి హెల్త్కు సంబంధించిన ఆందోళనలు సమాజంలో బాగా పెరిగింది, రెండవది సంపద, అధికారం వీటికి సంబంధించిన కూడా ఆందోళనలు, ఇన్సర్టనిటీస్ బాగా పెరిగాయి. కాబట్టి వీటికి దోహదం చేస్తాయని చెప్తే రుద్రాక్షలు విపరీతంగా పాపులరు, కోట్ల వ్యాపారం రుద్రాక్షలు జరుగుతుంది, ఇటుపక్క ఉంగరాలు కోట్ల వ్యాపారంలో జరుగుతుంది. సో ఉంగరం పెట్టుకుంటే నీకు ఆరోగ్యం బాగుంటుంది, బాగా ఆరోగ్యం కోసం ఒక ఉంగరం, అధికారం కోసం ఒక ఉంగరం, ఫ్యామిలీలో సంబంధాల కోసం ఒక ఉంగరం, ఇలాగ రకరకాల ఉంగరాలు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. చివరికి నువ్వు ప్రేమించిన అమ్మాయి నీకు దక్కాలంటే కూడా ఈ పలానా ఉంగరం అని అక్కడ కూడా స్పెషలైజేషన్ బ్రాంచెస్ లాగా ఎట్లాగైతే హెల్త్లో మెడికల్ ఫీల్డ్లో స్పెషలైజ్డ్ బ్రాంచ్ ఉంటుందో, జ్యోతిష్యంలో కూడా మళ్ళీ స్పెషలైజ్డ్ బ్రాంచెస్ ఉంటాయి. అంటే ఉద్యోగానికి ఒక వ్యవహారం, సంపదకు ఒక వ్యవహారం, ప్రేమకి పెళ్ళికి ఒకటి, ఇలాగా. లేదా మనం చూస్తున్నాం కదా ఇక్కడ మన ఆయన ఎవరు, చిలుకూరు బాలాజీ, ఆయన వీసా దేవుడు అంటారు. ఎందుకంటే వీసాలు అక్కడ పెడితే వీసా వస్తుందని, నీకు అప్లికేషన్ అక్కడ పెట్టి పూజ చేసి వెళ్తే వీసా నీకు గ్యారంటీ అని. అంటే ఆయన స్పెషలైజ్డ్ వీసా ప్రోగ్రాంలో ఆయన చూసుకుంటాడు అనమాట. అలాగా గాడ్స్ని కూడా స్పెషలైజ్డ్ చేసేసారు మనోళ్ళు. సో అలాగా ఉంగరాలు కూడా స్పెషలైజ్డ్ ఉంగరాలు. మేబీ పవన్ కళ్యాణ్కి ఈసారి అధికారం ఎలాగన్నా చేపట్టాలి అన్న ఒక దృఢ సంకల్పం ఉంది కాబట్టి అతను అనేక విషయాలతో పాటు ఇది కూడా ఫాలో అవుదాం, ఏది పనిచేస్తుందో తెలియదు కదా, ఒకవేళ ఇది పనిచేయచ్చు కదా అనుకొని పెట్టుకున్నట్టుగా ఉంది. మరి చూడాలి.